వెళ్తున్నాడు.
హ్మ్.
దాని సందర్భంగా అభ్యర్థులు దొరకనప్పుడు ఎత్తుక్కొచ్చుకోవాలి కదా, లేదా ఒక చోట నుంచి ఇంకో చోటకి మార్చడం, అది నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
వైసీపీలో ఏమైనా క్రైసిస్ కనబడుతుందా అభ్యర్థుల విషయంలో?
ఎక్కువ ఈ క్రైసిస్ కనబడుతుంది.
అంతేనా?
అంటే ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ముగ్గురు నలుగురు కొట్టుకుంటున్నట్టు కనబడుతుంది, కానీ మనుషులు లేక ఎక్కడన్నా కనబడుతుందా?
హ్మ్. హ్మ్. అంటే ఈ సామాజిక న్యాయం అనే అంశం తీసుకున్న తర్వాత ఏమన్నా క్రైసిస్ మొదలవుతుందా?
సామాజిక న్యాయం అనే అంశం వలన
అంటే ఆ సామాజిక వర్గాల్లో సరైన అభ్యర్థులు లేకపోవడంతో వేచి చూస్తున్నాను నేను అనేది అది.
అది సమస్య అది. ఎందుకంటే దశాబ్దాల నుంచి బీసీ సామాజిక వర్గంలో అంటే ఎస్సీ ఎస్టీలకైతే రిజర్వ్డ్ సీట్స్ ఉంటాయి కాబట్టి అక్కడ కంపల్సరీ కాబట్టి అక్కడ ఏదో ఒక తపనతో ప్రిపేర్డ్గా ఉంటారు.
అవును. హ్మ్.
ఈవెన్ మాజీ ఐఏఎస్లు, మాజీ ఐపీఎస్లు, ఇది లోకల్ లీడర్లు ఎదిగించే విధంగా తక్కువ చేస్తున్నారు, కానీ కనీసం వీళ్ళు వాళ్ళు వస్తున్నారు.
అవును. హ్మ్.
బీసీ సామాజిక అంటే అక్కడ ఆ నియోజకవర్గాల్లోకి వచ్చేటప్పటికి ఒక రూట్లో ఉంది.
హ్మ్.
బీసీలకంటూ ఒక నియోజకవర్గాలు లేకపోవడం వల్ల బీసీ రిజర్వేషన్లు అనేటువంటి స్థానిక సంస్థలు ఉన్నాయి కానీ వీటిలో లేవు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని ఇంపాక్ట్ ఏమైపోయింది బీసీలకు సంబంధించినంత వరకు? దశాబ్దాల తరబడి బీసీ నాయకులు ఓసీలతో పోటీ పడలేకపోయారు ధనంలో.
హ్మ్. హ్మ్.
అంటే చరిష్మా చూస్తే వాళ్ళతో పాటు వాళ్ళకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు, కానీ డబ్బు తీసుకొచ్చేటువంటి ప్రచారం వాళ్ళకి లేకపోవడం వలన.
అవును. హ్మ్.
ఇంకోటి కమ్యూనిటీలో ఉట్టి బీసీ అంటే మళ్ళీ అందులో కులాలు ఉన్నాయి కదా, 139 కులాలు ఉన్నాయి.
హ్మ్.
అందులో ఇప్పుడు యాదవన్ అంటే మిగతా వాళ్ళు పట్టించుకోకపోవడం, గౌడ అని అంటే ఇంకోళ్ళు పట్టించుకోకపోవడం, ఇట్లాగ ఉండేటప్పటికి ఆ బీసీ మన బీసీనేలే అన్నటువంటి ఫీలింగ్ కాకుండా మన కులపోడు కాదు కదా బీసీ అయితే ఏందంట అనేటువంటి రూట్లో ఉండడం వల్ల ఎవరు అక్కడ డెవలప్ చేసుకురాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన బీసీ అన్న ఉద్దేశంతో అందరూ కలిసి ఒక బీసీని అన్నటువంటి రూట్లో ఇంతవరకు రాల.
హ్మ్.
అన్ని పార్టీలు అదే సమస్య ఉంది. ఇప్పుడు ఏ పార్టీలో చూసినా బీసీ నాయకులు వేళ్ల మీద లెక్క పెట్టే వాళ్ళు ఉంటారు అన్న కానీ ఉంటారు, కానీ మిగతా